ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పుట్టుకే నీకు ప్రామాణికమా విజయసాయిరెడ్డి? అసలు నీ పుట్టుక మీద నీకు ఓకే క్లారిటీ ఉందా అని రాష్ట్రంలోని ఆటబొమ్మలు సైతం అలోక అవలోకంగా సందిగ్ధావస్థ ప్రశ్నల పరంపరలో భాగంగా ప్రధాన అస్త్రం జర్నలిస్ట్ అంటే మాజీ ముఖ్యమంత్రి జగనన్న తెల్ల చొక్కాలోని జవాబుదారుడివిగా ప్రఖ్యాతిగాంచిన ఎక్కడా గెలవలేని ఆరడుగుల స్థాయికి ఎదగలేని బుడ్డోడు రాచరికానికి అర్థం పరమార్థం తెలియని ప్రయాణం సాగించిన ప్రయాణం, ప్రాపంచిక దృక్పథంతో కూడిన దాష్టికత్వం, చివరికి తన అనుయాయులైన TV9, NTV, సాక్షి తదితర ఛానల్స్ తప్ప మిగతా శాటిలైట్ ఛానల్స్ మొత్తం పవిత్ర రాజ్యసభ్యునిగా గత ప్రభుత్వ పాలనా యంత్రాంగ పరిపాలనలో ద్వితీయ శ్రేణి స్థాయిలో ఉన్న సాయిరెడ్డి గురించి పైన వెల్లువరిస్తున్న ఆరోపణల ప్రసారం చేసే హక్కు ప్రసార మాధ్యమాలకు లేదా అని దేశవ్యాప్త సహోదర జర్నలిస్టులు ప్రశ్నిస్తున్నారు. దుష్ట చతుష్టయం లాంటి ఈ నాలుగు ఛానల్లో రాకపోతే వాస్తవాలు అవాస్తవాలైపోతాయా? మిగతా ఛానల్లో ప్రసారమైతే వక్రీకరించే వాక్కులతో అష్టావంకర విజయసాయిరెడ్డి రొచ్చుగా మాట్లాడిన మాటలకు స్పందించిన రాష్ట్ర వ్యాప్తంగా గురువారం నాడు నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో గడియార స్తంభం నుండి శాటిలైట్ ఛానల్ విలేకరులు రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మాటలకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా శాటిలైట్ ఛానల్ పై అనుచితంగా మాట్లాడిన విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని స్థానిక శాటిలైట్ ఛానల్ విలేకరులు దర్శి సబ్ ఇన్స్పెక్టర్ సుమన్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయ్, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. డౌన్ డౌన్ విజయసాయి రెడ్డి చేసిన విజయసాయి రెడ్డి, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డి, జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన విజయసాయి రెడ్డిని జర్నలిస్టులపై.
Reporting by ADN News TV local channel, Darsi town reporter Vallepu Srinivasulu.